అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా మిత్రులకు నమస్కారం. ఈ రోజు మన కాపు సంక్షేమ సేన ఏదైతే ఉందో ఆ కాపు సంక్షేమ సేనలో నాకు స్టేట్ యూత్ ప్రెసిడెంట్ గా ఇవ్వడానికి చాలా సంతోషిస్తున్నాను. నాకు ఈ పదవిని అలంకరించిన పెద్దలు ఫౌండర్ హరిరామ జోగయ్య గారు, అలాగే ఈ హానరబుల్ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో సూర్యనారాయణరావు గారు, అలాగే కన్వీనర్ శ్రీనాథ్ గారు, వైస్ ప్రెసిడెంట్ తిరుమలరావు గారు, అలాగే ట్రెజరర్ రమణమూర్తి గారికి, అలాగే దీన్ని నాకు ఈ పదవి రావడానికి అన్ని విధాల అంటే వన్ బై వన్ నన్ను ఫాలోఅప్ చేసిన సత్యశేఖర్ గారికి, మరీ ముఖ్యంగా నాకు ఈ ప్రస్తావానికి అలాగే ఈ అవకాశానికి అన్ని విధాలుగా నాకు తోడుండి నాకు భరోసా ఇచ్చి మా గురుగారు అయిన డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు ఈరోజు ఏదైతే ఈ కాపు సంక్షేమ సేన అనే ఒక ముఖ్య ఉద్దేశం ఏదైతే మన హరిరామ జోగయ్య గారు స్థాపించారో, ఈ కాపుల్లో అత్యధికంగా మన ఆంధ్రప్రదేశ్ లో చాలా ఆర్థికంగా కావచ్చు, ఒక సెగ్మెంట్ కాదు, ప్రతి సెగ్మెంట్ లో కూడా ఏదైతే అత్యంత బలమైన ఈ కాపు సామాజిక వర్గంలో ఉన్న అత్యంత ప్రజలలో ఎస్పెషల్లీ యువత పూర్తిగా ఈరోజు యువత మీద వ్యవస్థ కానీ, అలాగే ఒక కులమనే చెప్పడానికి కాకుండా కులంలో ఉన్న యూత్ అయినా కానీ, అలాగే ఇతర కులంలో ఉన్న యూత్ అయినా కానీ, ఈ రోజు యూతే ఒక ఖనిజాలు. అలాంటి యూత్ కి ఒక నన్ను స్టేట్ ప్రెసిడెంట్ గా చేయడం అనేది నిజంగా వాళ్ళకి కృతజ్ఞతలు మరొకసారి చెప్పుకుంటున్నాను. అలాగే ఇచ్చిన పదవిని ఖచ్చితంగా 100కి 100 పార్లు కాదు 200% న్యాయం చేస్తానని, అలాగే ఈరోజు యువతలో ఎలాగైతే ఈరోజు గడిచిన ఈ 4 ఏళ్లుగా చూడొచ్చు, యువత ఏ విధంగా మనకి మన ఏపీలో ఏ విధంగా యువత ఉన్నారు అనేది ప్రత్యేకించి చెప్పడం లేదు. యువత పూర్తిగా రాజకీయ పరంగా కావచ్చు, సో సరైన వాళ్ళకి చదువుకున్న వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ పాయింట్ ఆఫ్ లో కావచ్చు, ఏ సెగ్మెంట్ ఎత్తుకున్న యువతని ఈ రోజు అన్ని విధాలుగా తప్పుడు దారిలో పోవడంలోనే ముందంజలో ఉన్న యువతని గాడిలోకి తీసుకురావడానికి నా వంతు ప్రయత్నం ఖచ్చితంగా ఏదైతే పదవి నాకు ఇచ్చారో ఖచ్చితంగా నేను గాడిలో తీసుకొచ్చి రావడానికి పూర్తిగా నాకు ఇచ్చిన బాధ్యతని చేస్తానని, సో ఈ అవకాశాన్ని నాకు ఒక సేవ చేయాలనే ఒక సంకల్పంతో ఉన్న నాలాంటి వ్యక్తులను గుర్తించి కమ్యూనిటీ పరంగా ఉన్న ప్రతి ఒక్క యువతని ఒక మంచి దిశలో తీసుకెళ్లడం, అలాగే వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉండాలంటే ఏ విధంగా వాళ్ళు ఉండాలా, ఏ విధంగా వాళ్ళు కమ్యూనిటీ పరంగా కావచ్చు, వాళ్ళ భవిష్యత్తు కూడా ఏ విధంగా వాళ్ళని పాజిటివ్ వేలో తీసుకెళ్లాలా అనే ఆలోచనలు ముందుకు తీసుకొని ఖచ్చితంగా నాకు ఇచ్చిన ఈ పదవిని ఖచ్చితంగా నేను న్యాయం చేస్తానని మరొక్కసారి తెలుపుకుంటూ, నాకు ఇచ్చిన పదవిని ఏదైతే ఇదివరకు చెప్పిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన దానికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ నమస్కారం.